దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. ఐదవ తేదీ డిసెంబర్ మాసము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు అని అనేకంటే దేవుడు మన పట్ల గొప్ప ఉద్దేశము కలిగి ఉన్నాడు. ఆయన కార్యాలు అద్భుత కార్యాలు, ఆయన కార్యాలు ఆశ్చర్య కార్యాలు. మొదటి శుక్రవారం కదా, ఈ క్రిస్మస్ మాసం అంతా మనం పండుగ చేస్తాము. మరి క్యారల్స్ గా మనము ఈరోజు దేవుని స్తుతించబద్ధులమై ఉన్నాము. అందుకని ఈరోజు మనకి ఇవ్వబడుతున్న వాగ్దానము, ఆయనను గూర్చి క్రొత్త కీర్తన పాడుడి, ఆయనను గూర్చి క్రొత్త కీర్తన పాడుడి. కీర్తనలు తొంభై ఎనిమిది ఒకటి. క్రొత్త కీర్తన, కీర్తనలు, కొత్త కీర్తనలు. అదేవిధంగా మన జీవితంలో ఏమిటి ఈ క్రొత్త కీర్తన అనేది మనం నేర్చుకునే ముందు పూర్తి వచనము, యెహోవా ఆశ్చర్య కార్యములు చేసి ఉన్నాడు కాబట్టి ఆయన గూర్చి కొత్త కీర్తన పాడుడి. ఆయన దక్షిణ హస్తము, ఆయన పరిశుద్ధ బాహువు ఆయనకు విజయము కలుగజేసి ఉన్నది. మూడు పాయింట్లు చెప్పబడుతుంది. ఆయన దక్షిణ హస్తము, ఆయన పరిశుద్ధ బాహువు విజయమునిస్తాడు యెహోవా నిస్సి. అయితే దేని ఆశ్చర్య కార్యముల ద్వారా? కాబట్టి కొత్త కీర్తన మనము పాడబద్ధులమై ఉన్నాం. ఇవే కీర్తన కోసము కీర్తనల గ్రంథం అంతా దేవునికి ఇష్టమైంది కదా, ఎన్నో చోట్ల రాయబడి ఉన్నాయి. అయితే కీర్తన తొంభై ఆరు ఒకటి చాలా ప్రాముఖ్యమైనది. యెహోవా మీద కొత్త కీర్తన పాడుడి, సర్వభూషణులారా, ప్రజలారా అందరూ అని చెప్పి sing to your song, new song to the Lord. కాబట్టి కొత్త కీర్తన ఆయన కోసము పాడాలి అని చెప్పి దేవుడు ఇష్టపడుతున్నాడు. అయితే ఈ కీర్తన కొత్తది అంటే ఏంటి? మనందరం వెంటనే తెలుసు, పాతది అంటాం. ఓకే, మరి క్రొత్తది అనడానికి ఏమన్నా పర్యాయ పదాలు నేర్చుకుంటే నూతనమైనది, నవీన, ఇలాగా ఉన్నాయి మాటలు. అయితే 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 మనకి ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజున క్రొత్తది కీర్తన అంటే అర్థం ఏంటి? ఇప్పుడు క్రిస్మస్ సీజన్లో ఉన్నాం, మనం చూస్తున్నాం ఎన్ని క్రిస్మస్ పాటలు వాళ్ళు అప్లోడ్ చేస్తున్నారు యూట్యూబ్లో, లక్షల్లో ప్రజలు చూస్తున్నారు ఆ పాట పాడడానికి. సపోజ్ ఎవరైనా ఒక పాట పాడేశారనుకోండి, అది మనము సిద్ధపడి వెళ్ళినప్పుడు అయ్యో వాళ్ళు పాడేశారే, ఇంక మళ్ళా అది పాత అయిపోయింది, ప్రజలు వినేశారు. కనుక ఇప్పటికీ కూడా కొత్త విషయాల మీద, క్రొత్త సంగతుల మీద క్రొత్తవి కావాలని రుచులు కోరుకుంటూ ఉంటాం. అయితే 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 ఈ క్రొత్తవి అనేది మూడు రకాలుగా మనం చూస్తే, మొట్టమొదట సంగతులు, మాటలు, విషయాలు, ఇవి నీ మనసుకి అవి క్రొత్తగా అనిపిస్తాయి. ఓకే. రెండవది వస్తువులు. ఈ వస్తువులు కొత్త వస్తువులు కొనుక్కుంటే అబ్బా అనిపిస్తుంది. అదే విధముగా చాలా మెటీరియలిజం అంటారు దాన్ని. కాబట్టి ఈ కొత్త ఫోన్ కావచ్చు, కొత్త బట్టలు కావచ్చు, కొత్త ఇల్లు కావచ్చు, కొత్తది ఏదైనా కూడా కొత్తదే కదా, కారు కావచ్చు. కనుక అది మెటీరియలిజం. ఇక మూడవది, మరి క్రొత్తది అని చెప్పితే ఏమిటి అంటే పాతది కాందే కొత్తది కదా. అంటే సెకండ్ హ్యాండ్ తీసుకున్నా కూడా అది నీకు కొత్తగా వచ్చింది అంటే ఎలా కుదురుతుంది? అది ఎవరో వాడేశారు. చాలాసార్లు కొంతమంది వేస్ట్ ఇంకొకటికి ట్రెజర్ అవుతుంది. అది వాడికి అవసరం లే, కానీ అది వీడికి కొత్తది, వీడు చక్కగా దాన్ని చేసుకోగలుగుతాడు. అయితే మూడవ విషయం ఏంటంటే క్రొత్తది. మొట్టమొదటిది సంగతులు, అవి మనసుకి. రెండవది వస్తువులు, అది నీవు వాడుకోవడానికి. కానీ మూడవది పరిచయాలు. ఈ కొత్త పరిచయాలు ఎప్పుడు ఎలా ఉంటాయంటే తొలి ప్రేమలా ఉంటాయి. అప్పుడు పాతవి మాసిపోతూ ఉంటాయి, పాత బంధాలు వదిలిపెట్టేయాలనిపిస్తూ ఉంటది, కొత్త కళలు మొదలవుతాయి, కొత్త మనుషులు అబ్బో ఎంతటో లేరు అనిపిస్తూ ఉంటుంది. చాలాసార్లు ఈ కొత్త స్నేహాలను బట్టి పాత వారిని మనం వదిలిపెట్టేసే వారంగా ఉంటాం, చిన్న చూపు చూసే వారంగా ఉంటాం. కనుక చాలాసార్లు ఇవన్నీ మనము మనసు పెడుతున్నాం, కానీ ధ్యాస పెట్టేది ఇది కాదు. కొత్త పద్ధతి, పాత పద్ధతి అంటే నీ విధి విధానాలు ఎలా ఉంటున్నాయి అంటే అనుదినము క్రొత్తది చేయమని కాదు, కానీ నీవు చేస్తుందే కొత్తగా చేస్తే ఎలా ఉంటుంది. ఉదాహరణకి మొట్టమొదట వెతుక్కుంటూ వెళ్తావు, ఓకే ఫైన్, వెతుక్కుంటూ వెళ్ళావు. రెండవది వెతుక్కుంటూ వెళ్ళాల్సిన పని లేదు, నీకు అడ్రస్ తెలుసు, వెళ్ళడం తెలుసు, వెళ్ళావు, రైట్. అయితే మూడవసారి అలా వెళ్ళకూడదు, కొత్త దారి పట్టుకోవాలా, ఖచ్చితంగా షార్ట్ కట్ కట్టుకోవాలా. నీవు ఎలా వెళ్తే త్వరగా వెళ్తావు. అదేవిధంగా ఏదైనా పని చేస్తున్నప్పుడు మొట్టమొదటి చూసావు, చూ నేర్చుకున్నావు, చేసావు. రెండవది నీ అంతట నువ్వు చేస్తావు. మూడవది అలా చేయకూడదు, కొత్త టెక్నిక్తో నువ్వు త్వరగా చేయడానికి, ఏదైనా కొత్త మెలకువలతో అది నువ్వు నూతనంగా చేయడానికి, నిన్ను నీవు ఎప్పుడూ కూడా నూతన ఉత్సాహంతో, నూతన ఉజ్జీవంతో నూతనముగా చేయడానికి నీవు ఎప్పుడైతే, అంటే చాలాసార్లు మనం అంటూ ఉంటాం దేవుడు మనం మర్చిపోయాడు అని. దేవుడు నిన్ను మర్చిపోలేదు, ఆయన నిన్ను నూతనముగా మలచడానికి ఇష్టపడుతున్నాడు. ఎప్పుడైతే ఆయన మలుస్తున్నప్పుడు ఆయన మలిచే విధానములో శిలనైనా నేను శిల్పిగా నువ్వు నన్ను చిక్కావు, నన్ను శిల్పముగా మార్చావు అని చెప్పి, కనుక దేవుడు ఎప్పుడూ కూడా నూతన క్రియ చేసేవాడే దేవుడు. ఆయనకి నూతన గీతము అంటే అర్థం ఏంటంటే, కీర్తనలు నలభైలో కీర్తనకారుడు చెప్తున్నాడు ఆ భావాన్ని, యెహోవా కొరకు నేను సహనంతో కనిపెట్టుకుంటుని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. కనుక ఇప్పుడు ప్రార్థన అలవాటైపోయిన ప్రార్థన ఎంతకాలం చేస్తావు? ఓకే, ఆ ఎవరో చేసిన ప్రార్థన కాపీ కొట్టి ఎంతకాలం చేస్తావు? ఓకే, నీవు ఒకవేళ దేవునితో ఇంకా ఎలా మాట్లాడుకుంటే బాగుంటది, ఎలా పరిచయం ప్రారంభిస్తే బాగుంటుంది. ఉదాహరణకి యుద్ధ ప్రణాళికలు దేవుడు ఇచ్చాడు. ఉదాహరణకి గిద్యోనికి ఒక ప్రణాళిక చెప్పాడు, యెహోషువాకి ఒక ప్రణాళిక చెప్పాడు, యెహోషాపాతుకి ఇంకొక ప్రణాళిక చెప్పాడు. హిజ్కియాకైతే దేవదూతనే పంపించి చంపి పాడేశాడు.
అంతెందుకు, ఏ విధముగా మోషే చేతులు ఎత్తి పట్టుకుంటే యెహోషువ యుద్ధము చేసినప్పటికీ ఆ యుద్ధములో దేవుడు సూర్యుడిని ఆపేశాడు, చంద్రుడిని ఆపేశాడు యెహోషువ ప్రార్థన చేసినప్పుడు. అంటే మన జీవితాల్లో దేవుడు ఒక నూతన కార్యము చేయాలని, నూతన ఉజ్జీవముతో నిన్ను నన్ను నింపాలని, దేవుని కొరకు ఒక నూతన సాక్ష్యం కావాలని దేవుడు ఎదురు చూస్తున్నాడు. ఈ సొంత అంటే సంతస క్రిస్మస్ లో ఈ యొక్క అలవాటైపోయిన క్రిస్మస్ గా నీకు ఉందా? లేకపోతే దేవుడు నీ జీవితంలో చేస్తున్న గొప్ప ఆశ్చర్య కార్యాలను బట్టి, అంటే దేవుడు ఆశ్చర్య కార్యాలు చేసేవాడే దేవుడు. ఆయన పేరు ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహించబడును, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త అని రాయబడి ఉంది. అక్కడ యాక్చువల్ గా ఇండియా ఇంగ్లీష్ లో వండర్ఫుల్ కౌన్సిలర్ అని రాయబడి ఉంటుంది. అంటే ఎప్పుడూ కూడా నీకు నూతన ఆలోచనల్లో, నూతన మార్గములో నడిపిస్తూ ఆయన తన నూతన జీవ గ్రంథంలో నీ పేరు రాయాలని ఇష్టపడుతూ ఉంటాడు. పక్షిరాజు వలె రెక్కలు చాపి నువ్వు నూతన జీవం పొందుకోవాలని ఇష్టపడుతూ ఉంటాడు. లాజర్లాగా నాలుగు రోజులు నువ్వు బండలో ఉన్నా కూడా ఆ బండలో నుంచి పేతవ్రతంలోంచి సైతం నిన్ను జీవంతో నింపగలిగిన వాడు దేవుడు. కనుక ఇక్కడ భక్తుడు ఏమంటున్నాడు? జిగటగల దొంగ ఊబిలో నుండి, నాశనకరమైన గుంటలో నుండి ఆయన నన్ను పైకి లేవనెత్తి బండ మీద నా పాదములు నిలిపి నా అడుగులు స్థిరపరిచి తనకు స్తోత్ర రూపమగు క్రొత్త గీతము మన దేవుడు నా నోట. అంటే దేవుడు తన జీవితములో ఓర్పుని బట్టి, అనగా నేను చూసి తొందరపడిన వాడినై ఏ మనిషి నమ్మదగిన వాడు కాదు అనుకుని నా పాదములు జారి పడునంతలో దేవుడు నా ప్రాణమును మరణము నుంచి, నా కన్నులను కన్నీళ్లు కారుట నుండి జారుట నుండి, నా పాదములు జారి పడకుండా ఆయన నన్ను తప్పించాడు. అవి ఆశ్చర్య కార్యాలు. ఎప్పుడైతే మనము దేవుడు చేస్తున్న ఆశ్చర్య కార్యాలు మనము జ్ఞాపకం చేసుకుంటామో నూతన గీతం మన హృదయంలోంచి వస్తుంది అని చెప్పి భక్తుడు ఇక్కడ చెప్తున్నాడు. కనుక దానిని ప్రజలు అందరూ చూచి యెహోవా యందు నమ్మకం ఉంచుతారు. అంటే దేవుడు చేసిన ఈ కార్యము అని చెప్పి అది దేవుడు చేసినట్లుగా దేవుడు తన ఉనికిని నీ ద్వారా నా ద్వారా మన జీవితాలను ఆయన ఒక నూతన గీతముగా రాస్తున్నాడు. మన జీవితాలను ఆయన ఒక గ్రంథముగా రాస్తున్నాడు. అది ఎవరూ చదవని కథ ఏదైనా ఉంది అని అంటే అది నీ జీవితపు కథ. కాబట్టి నీ జీవితంలోని టర్నింగ్ పాయింట్లు కావచ్చు, నూతన పరిచయాలు కావచ్చు, నూతన టర్నింగ్ పాయింట్స్ అంటే మలుపులు కదా, నిన్ను అనుక్షణము ఆయన నూతన పరుస్తూ ఉంటాడు. కనుక మనము ఆ నూతన పరిచయ క్రియలో కొంచెం బాధ కలుగుతుంది, దాని సమస్యలు అనొచ్చు. కనుక ఒక సమస్య వచ్చినప్పుడు సమస్యకు ముందు దాని తర్వాత నీలో వస్తున్న మార్పుని ఆయన గొప్ప కథ రచయిత అన్నమాట. కాబట్టి ఆయన రాస్తూ ఉంటాడు. ఎలాగా గర్విష్ఠులనైనా త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరిగి వాడి వైపు లక్ష్య పెట్టక, ఎప్పుడైతే ఆ విధముగా భక్తుడు తన జీవితంలో కథ రాస్తూ, నా దేవా నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలు, మా ఎడల నీకున్న తలంపులు బహు విస్తారములు. కానీ ఎప్పుడైతే దేవుడు బలులను నైవేద్యములను కోరువాడు కాదు కానీ అని చెబుతూ రాయబడిన విధముగా అని చెప్పి మన జీవిత దినములన్నీ ఆయన గ్రంథములో లిఖితములాయను. ఆయన మనల్ని కలుగు చేసిన విధము చూడగా ఆశ్చర్యము భయము కలుగుచున్నది అని కీర్తనకారుడు నూట ముప్పై తొమ్మిదిలో చెబుతూ, ఆకాశమునకు ఎక్కిపోయినా అక్కడను నీవున్నావు, పాతాళములో పండుకునినా అక్కడను నీవున్నావు. అంత గొప్ప జ్ఞానము కలిగిన దేవుణ్ణి నీవు నేను వెతుకుతున్నప్పుడు అనుదినము అది ఒక అడ్వెంచర్ లాగా ఉంటుంది, అనుదినము అది ఒక థ్రిల్లర్ గా ఉంటుంది, అనుదినము మనల్ని ఆనందింప చేసేదిగా ఉంటుంది. ఏ రోజునైతే ఈ లోకంలో ఉన్న ఆనందాన్ని నువ్వు వెతుకుతావో ఆనందంతో పాటలు పాడతావు, కానీ అది సినిమాలో పాటలు అవుతాయి. ఏ రోజైతే నీ హృదయంలో ఉన్న ఆనందం కోసం వెతుకుతావో, పరలోక ఆనందము పరలోక జ్ఞానము నీకు ఇవ్వబడుతుందో, నీవు ఆత్మీయ పాటలు పాడడానికి ఇష్టపడుతూ ఉంటావు, ఆత్మీయముగా దేవునితో పెనవేసుకోవడానికి ఆత్మ బంధానికి ఇష్టపడుతూ ఉంటావు. ఉదాహరణకి మొత్తానికి మూడు ఉన్నాయి మనకి తెలుసు కదా, ప్రాణ, ఆత్మ, దేహము అంటారు. ప్రాణము అంటే మైండ్ అని అంటే, దేహము అంటే మన యొక్క ఈ శరీరము అని అంటే ఆత్మ. ఇప్పుడు ఈ మూడు కూడా మరి మనము ఈ వాయిద్యాల్ని మనం చూసినప్పుడు మనకి తెలుసు కదా, డోలు. ఈ డోలు ఏం చేస్తుంది? ఈ డప్పు, డప్పు స్కిన్ అంటే చర్మముతో, కనుక డోలు కొట్టినప్పుడల్లా మన బాడీ దరువేస్తూ ఉంటుంది అనమాట. కనుక ఇవి చర్మానికి సంబంధించిన ఇది ఇది దీన్ని ఏమని చెప్పొచ్చు మనము? తంత్రము అనగా తనువు అనగా ఈ శరీరము. రెండవది వీణ. ఈ యొక్క వీణల్ని మీటినప్పుడు మనకి ఈ మనసు మన మంత్రము కనుక మంత్రముగ్ధులం అయిపోతూ ఉంటాం ఆ వీణ వాయిస్తున్నప్పుడు. ఎందుకు? అది మనల్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. మనస్సులో మనము నెమ్మది పొందుకుంటూ ఉంటాం. కనుక ఈ సితార వాయించినప్పుడల్లా ఆ యొక్క సౌలు మీదకి వచ్చిన దురాత్మ అతను ఉపశమనం పొందినట్లు మనం చూస్తున్నాం సితార. అంతెందుకు, ఎలీషా ప్రార్థించడానికి వీణె వాయించు ఒకరిని తీసుకురండి అని చెప్పి చెప్పినట్లు మనం చూస్తున్నాం. ముఖ్యంగా ఈ సంగీత నాదాలు ఉన్న చోట మన హృదయము ఉజ్జీవం పొందేదిగా, మన మనస్సు సంతోషించేదిగా, మన తనువు ఊగిసలాడేదిగా అనిపిస్తూ ఉంటుంది. కనుక పాటకి అంత బలము ఉన్నట్లు మనం చూస్తున్నాం. ఇక మూడవది, మనము ఈ ఫ్లూట్ చూసినప్పుడు ఈ ఈ యొక్క మరి పైప్ లేకపోతే అబ్బోర తెలుగులో. కనుక ఎప్పుడైతే మనము ఇది ఊదినప్పుడు ఇది గాలి కనుక ఈ గాలిని బట్టి మనము గాలిలో తేలిపోతూ ఉంటాం. అది ఆత్మకి సంబంధించింది. కాబట్టి ప్రభువునందు ప్రియులరా, ఆ యొక్క కడబోర ధ్వని వినగా అని చెప్పి బోర శబ్దము, కొమ్ము బోర ఊదుడి అని చెప్పి బైబిల్ అంతా కూడా ఈ వాయిద్యాలన్నీ కూడా మనకి తెలియపరుస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి చాలాసార్లు మన జీవితంలో ఈ సంగీతాలు వద్దు అంటూ ఉంటారు. దేవుని వాక్యం చెప్తుంది ఇవన్నీ కావాలి అని చెప్పి. మన క్రొత్త నిబంధనలు ఎక్కడ కాదండి, దేవునికి ఇష్టమైనది అసలు పరిశుద్ధ పరలోక పట్టణం మనం వెళ్ళినప్పుడు ఆ యొక్క ప్రవచ ఆ ప్రకటన గ్రంథం అంతా కూడా ఐదవ అధ్యాయము పద్నాలుగవ అధ్యాయం వారు అక్కడ క్రొత్త కీర్తన పాడుతున్నట్లు మనము చూడగలుగుతున్నాం. అంటే నీ జీవితము దేవునికి ఒక క్రొత్త కీర్తన. అందుకని ఈ వాక్యాలు హెబ్రీయులకు రాసిన పత్రిక గ్రంథకర్త అంటాడు పదో అధ్యాయము ఐదో వచనం నుంచి, ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు బలి అర్పణ నీవు కోరలేదు, కానీ నాకు ఒక శరీరము నీవు అర్పించావు, నాకు ఇచ్చావు. కనుక గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి రాయబడిన ప్రకారము నేను వచ్చాను. దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను ఇక్కడ ఉన్నాను. కనుక ఏమి చెప్పబడుతుంది? ఎప్పుడైతే దేవుని చిత్తము నెరవేర్చుటకు ఆయన వచ్చి ఉన్నాడో, యేసు క్రీస్తు కథ ఇప్పుడు మనము తెలుసుకుంటే, ఈ క్యారోల్స్ అంటే అర్థం ఏంటంటే స్తుతి కీర్తనలు, దేవుని గూర్చిన గానాలు మనము చూసినప్పుడు ఎలిజబెతు గర్భములో ఉన్న బిడ్డ ఈ మరియను చూచినప్పుడు గంతులు వేసినట్లు ఎలిజబెతు పాటల ద్వారా దేవుని స్తుతించినట్లు చూస్తున్నాం. అప్పుడు మరియ కీర్తన పాడి దేవుని స్తుతించినట్లు, హన్నా ప్రార్థన మరియ ప్రార్థన రెండు ఒక్కలాగే ఉంటాయి, ఆయన్ని స్తుతించినట్లు చూడగలుగుతున్నాం. తర్వాత ఎప్పుడైతే జకరియా యోహాను అని పేరు రాసిన వెంటనే అతని పెదవులు సడలి, నాలిక సడలి, ఆ తెరవబడి స్తుతించడం మొదలుపెట్టి పాటలు పాడినట్లు చూడగలుగుతున్నాం. ఆ తర్వాత దేవుని దేవదూతలు పాటలు పాడి స్తుతించినట్లు చూడగలుగుతున్నాం. ఆ తర్వాత గొర్రెల కాపరులు పాటలు పాడి స్తుతించి కన్నవాటిని విన్నవాటిని ప్రచురపరుస్తూ వెళ్ళినట్లు మనం చూడగలుగుతున్నాం. అటు తర్వాత సుమెయోను ఎనిమిదవ రోజున, అందుకే చెప్పనీయండి, ఇరవై ఐదవ తారీఖు క్రిస్మస్ అయితే మొదటి తేదీ ఎప్పుడు కూడా ఎనిమిదవ దినము. అనగా వారు ఏ విధముగా ప్లాన్ చేశారంటే ఆ సున్నతి ఇవ్వబడిన అంటే మందిరములోనికి ప్రవేశించిన దినము నూతన సంవత్సరముగా మనకి ఇవ్వడానికి ఈ ఇరవై ఐదు ఆయన జన్మదినముగా చాలా మంది అడ్డంగా వాదిస్తారు. అది మన టాపిక్ కాదు. నువ్వు పండగ చేయొచ్చా చేయకూడదా టాపిక్ కాదు. నువ్వు చేసినా దేవుడు ఉంటాడు, చేయకపోయినా దేవుడు ఉంటాడు. నీవు ఆనందంగా స్తుతించినా దేవుడు వస్తాడు, విచారంగా బాధపడుతున్నా దేవుడు వస్తాడు. కానీ దేన్ని బట్టి వస్తాడు? అవి నీ ఎమోషన్స్, అవి నీ భావ ఉద్రేకాలు, కనుక మనోభావాలు. కనుక ఇక్కడ మనము చూసినప్పుడు చివరిగా అన్న అనే ప్రవక్త్రి కూడా దేవుణ్ణి స్తుతించినట్లు మనం చూడగలుగుతున్నాం. కనుక ప్రభువునందు ప్రియులారా, ఈ పాటలు అనేవి సంతోషముగా ఉండుడి, అనుదినము నూతన పాట పాడి ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని పౌలు చెప్పుతూ, పౌలు సీలలు చెరసాలలో స్తుతిగానాలు చేయగా అక్కడ భూకంపం వచ్చినట్లు మనం చూస్తున్నాం. కనుక ప్రభువునందు ప్రియులారా, దేవుడు అనుక్షణము కూడా నూతన గీతము కోసం ఆయన ఎదురు చూస్తున్నాడు. నీవు ఉదయం లేచింది మొదలు నీ కలలు నెరవేరాలంటే నీవు కలలు కనడం మాని ఆ కల నెరవేర్పు కొరకు నీవు ముందుకు చూడాలి. ఈ రోజున మన జీవితంలో డిసెంబర్ మాసం తరుగుతుంది, జనవరి మాసం పెరుగుతూ ఉంది, అది మన ముందుకి వస్తూ ఉంది. కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్న నీవు, నేను ఒక్కసారి వెనక్కి తిరిగి చూసినప్పుడు ఈ ఇరవై ఐదవ సంవత్సరంలో ఎన్ని కార్యాలు చేశాడో నేనే మతిపోతూ, ఏ విధముగా నన్ను పోషించాడో, ఏ విధముగా నన్ను ఆదరించాడో, ఏ విధముగా కన్నీరు సెలయేరులా కారినప్పటికీ ఆయన చెయ్యి పట్టుకుని లేవనెత్తి భుజము తట్టి ధైర్యపరిచి నడిపించాడో, ఖచ్చితంగా మన దేవుడు గొప్ప దేవుడని, మన దేవుడు మనకి చాలిన దేవుడని, ఆయన సహాయము చేసే దేవుడని, ఆయన నిన్ను నన్ను ఎన్నడూ విడిచిపెట్టువాడు మాత్రము కాదని, ఆయన నిన్ను నన్ను విడిగా ఒంటరిగా పెట్టినా ఆయన నీతోనే ఉన్నాడని, ఒంటరి అయిన వాడిని వెయ్యి మందిగా మారుస్తాడని, భయపడుతున్న వారిని బలపరుస్తాడని, బలహీన సమయంలో నీకు ధైర్యము చెప్పేవాడని, కృంగి ఉన్న వారిని లేవనెత్తువాడని, ఆ యొక్క పెంట కుప్పల మీద నుండి దీన దరిద్రులను పైకి లేవనెత్తువాడని, గాయము చేయవాడు ఆయన, గాయము కట్టువాడు ఆయన అని చెప్పి నీ జీవితంలో అనుక్షణము ఆయన నూతన పరుస్తున్నాడని ఒక్కసారి భూమిని చూసినప్పుడు ఆదాము అవ్వల్ని తీసుకెళ్లి ఏదేను తోటలో పెట్టినప్పటికీ వారు పాపము చేసినప్పుడు వారికి బిడల్నిచ్చి నూతన పరిచాడని, కనుక వారు సైతం పాపం చేసినప్పుడు షేతుకి అంటే హేబెలుకు బదులుగా షేతుని ఇచ్చినట్లు మనము చూడగలుగుతున్నామని ఈ విధముగా మనము చూసినప్పుడు ప్రభువునందు ప్రియులారా, తర్వాత భూమి అంతా పాపముతో బలాత్కారంతో పట్టబడి ఉన్నప్పుడు భూమిని శుద్ధి చేసి మళ్ళా నోవాహు ద్వారా కొత్త కాలాల్ని, ఆ యొక్క సీజన్స్ ని దేవుడు ఆ యొక్క ఆది కాండం ఎనిమిది ఇరవై ఒకటిలో వాతావరణంలో మార్పులు చేసినట్లు మనం చూడగలుగుతున్నాం. ఆ తర్వాత మనం చూసినప్పుడు బాబెలు గోపురమును మొత్తం అక్కడ వాళ్ళు బాబెలు గోపురం కడుతుండగా కొత్త భాషలో వాళ్ళని చెల్లా చెదురు చేసి కొత్త జాతుల్ని దేవుడు తీసినట్లు చూడగలుగుతున్నాం. ఆ తర్వాత అబ్రామును పిలిచి తన జీవితాన్ని నూతన పరిచి క్రొత్త జనాంగాన్ని తీసినట్లు చూస్తున్నాం. ఆ తర్వాత మోషే కాలంలో సైతము ఐగుప్తు నుంచి విడిచి వారు వెళుతున్నప్పుడు ఆ తరము వారందరూ గతించి పోయేంత వరకు ఆగి కొత్త తరం వారు వచ్చేంత వరకు, అందుకనే పాత ద్రాక్ష తిత్తులలో కొత్త ద్రాక్షారసము ఎవరు పొయ్యరు కదా అని చెబుతూ, ఎప్పుడైతే నిన్ను నీవు నూతన పరుచుకుంటావో, దేవుడు చేస్తున్న దాన్ని అర్థం చేసుకోగలుగుతావో, గ్రహించగలుగుతావో. మన మైండ్కి ఒక్కటే ప్రాబ్లం ఉంది, అది ఏమిటి అంటే కొత్తది అర్థం చేసుకోవడానికి చాలా కాలం పడుతుంది. వెంటనే డైలాగులు వదిలేస్తాం, కోప్పడతాం, వాళ్ళు వచ్చారు కదా ఇంకా మనకెందుకు. ఏ రోజు అలా అనకూడదు. నీ విలువ నీదే, ఎంత మంది వచ్చినా నీవు నీవే. కనుక నీవు చేయగలిగిన కార్యం ఎవరు చేయలేరు. దేవుడు నిన్ను ఒక గొప్ప ఉజ్జీవంతో నింపి ఉన్నాడు. దేవుడు నిన్ను ఒక గొప్ప ప్రణాళికను బట్టి చేసి ఉన్నాడు. ఆయనకు నీ పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉంది, ఉద్దేశం కలిగి ఉంది. నీ ద్వారా కొత్త గీతము రాయాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఈ ప్రజలకి చూపించడానికి దేవుడికి ఒక మోషే దొరికాడు, ఒక యోసేపు దొరికాడు, ఒక దానియేలు దొరికాడు, ఒక దావీదు దొరికాడు. ఈ కాలంలో నీవు కావాలి అని చెప్పి ఆయన నిన్ను తన నూతన సాక్ష్యముగా, నూతన గీతముగా, నూతన ఉజ్జీవానికి కారణముగా దేవుడు నిన్ను వాడుకోవాలని ఇష్టపడుతున్నాడు. కనుక ఇటువంటి క్రిస్మస్ సందర్భంలో అటువంటి గొప్ప కార్యాలు దేవుడు మన జీవితంలో చేయునుగాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ కొరకు నూతన గీతము పాడేవారంగా మా జీవితంలో అనుక్షణము నూతన ఉత్సాహంతో పాత నీరు కొట్టివేసి కొత్త నీరు మా జీవితంలో నిన్ను ఘనపరిచేవారుగా చేయమని, ఎంతకాలం పాత పద్ధతులు పాత పరిస్థితులను బట్టి కాక సమస్తము నూతన పరిచే దేవుడు అని యేసునామమున దీవిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.